నమస్కారం, 3TVకి స్వాగతం. ప్రముఖ పబ్లిసిటీ డిజైనర్, ఆర్టిస్ట్, బాపుగారి ప్రియ శిష్యుడు, కళారత్న అవార్డు గ్రహీత శ్రీ కడలి సురేష్ గారు ఇవాళ మనతో పాటు ఉన్నారు. నమస్తే సురేష్ గారు, బాగున్నారండి?
నమస్తే అండి. బాగున్నానండి.
మీరు స్పాట్ పెయింటింగ్స్ అవి కూడా వేస్తారు కదా సార్?
చేశానండి, చాలా చేశాను. రామాలయం ధర్మకర్త పరిచయం అయ్యాడండి నాకు. ఆయన ఇలాగా పెయింటింగ్స్ చేయాలండి అంటే, సరే అండి నేను వస్తాను అని హైదరాబాద్ వచ్చినప్పుడు వస్తానని హైదరాబాద్ వచ్చాక ఫోన్ చేస్తే ఆయన లొకేషన్ పెట్టారు, వెళ్ళానండి. వెళ్ళి చూస్తే గోడలు ఏం కనిపించట్లేదు అక్కడ. ఏంటి పెయింటింగ్స్ చేయాలన్నారు, రామాయణ బొమ్మలు వేయాలన్నారు, ఏ గోడలు ఏం కనిపించదు. గోడలు ఏమీ లేవండి, అవి కట్టాలి కన్స్ట్రక్షన్లో, ఇంక తర్వాత సీలింగ్ ఒకటే ఉందండి, ఏమన్నా వేయగలరా అన్నారు. నాకు గతంలో కేత గారు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు కదండి మైకిలాంజలో గురించి, ఆ దేవుడు టక్కన మైండ్లోకి వచ్చి వీరోచితంగా చేస్తానండి అన్న.
ఇంటర్నేషనల్ పెయింటర్స్ గురించి. అవును, ఓకే. కానీ ఎప్పుడు చేయలేదు మీరు?
ఎప్పుడు చేయలేదండి అది.
ఓకే.
55 years above ఇప్పుడు ఈ ఏజ్లో నోరు జారేసాం.
అంటే సీలింగ్ అంటే ఇలా చేయాలి,
ఇలాగ తల పైకెత్తి చేయాలండి,
అదే ఫస్ట్ ఇక్కడ ఎఫెక్ట్ పడుతుంది.
ఇక్కడ పట్టేస్తుంది. అనాటమీ పర్ఫెక్షన్ అది చూసుకోవాలి, విజువల్ పర్ఫెక్ట్నెస్ ఇవన్నీ చూసుకోవాలండి.
ఏది చూసుకోవాలి.
ఏజ్ ఒకటి చూసుకోవాలి.
కానీ కమిట్మెంట్ ఇచ్చేసారు.
కమిట్మెంట్ ఇస్తా చేస్తానండి అని అంటే నాకు ఆ మైక్ లాంజ్లో పూనేశారండి ఆల్రెడీ లోపల.
ఓకే ఓకే.
ఆ పూనేసరికి చేస్తానండి అన్న. సరే అని మెజర్మెంట్స్ అవి తీసుకుని వచ్చేసా. వచ్చి ఆ మెజర్మెంట్స్ ప్రకారం చిన్న ఒక చార్ట్ మీద స్కెచెస్ వేసా. వేసి ఆయన పంపించానండి, వాట్సాప్లో పంపిస్తే చాలా బాగుందండి అని ఆయన మిగిలిన సెటప్ రెడీ చేశారండి. ఇది హైట్, అది బెంచ్ ప్లాట్ఫామ్.
అడ్జస్ట్మెంట్. అవును.
ఆయన వాట్సాప్ పెట్టారు, ఇలా రెడీ అయిపోయిందండి, మీరు ఎప్పుడు వస్తారని. సరే రంగులు అవి బ్రష్లో పట్టుకుని వెళ్ళిపోయానండి లొకేషన్కి.
వెళ్ళి ఫస్ట్ ఒక 2-3 రోజులు ఆ చుట్టూ అంతా ఏయో చిన్న చిన్న వేయాల్సి వస్తే, ప్రతి దేవాలయంలో ఏంటంటే సీతారామ లక్ష్మణులు ఆంజనేయులే ఉంటారు తప్ప భరత శత్రుఘ్నులు ఉండరండి, ఎక్కడ ఉండరు.
మిగతా పరివారం ఉండరు. అవును.
శ్రీరామాలయం కదండి, ఇప్పుడు రాముడు అంటే అన్నదమ్ములకి ఆదర్శం, భరత శత్రుఘ్నులు లేరని చెప్పి మెట్ల దగ్గర అటు ఇటు చిన్న ప్యానల్ వాల్స్ ఉంటాయండి, వాటికి ఇవి వేద్దామండి అని ఫస్ట్ అవి మొదలు పెట్టానండి. అప్పటి వరకు బాగానే ఉందండి. ఇంకా తర్వాత అవి అయిన తర్వాత ఎక్కానండి, టేబుల్ ఎక్కి మొదలు పెడదామని మొదలు పెట్టానండి. ఆంజనేయ స్వామిది ఒక పెన్సిల్ తోటి ఒక కన్ను ముక్కు సగం వరకు వేసేసరికి దేవుడు కనిపించాడండి.
ఆంజనేయ స్వామి కనిపించాడు. ఓకే, ఫస్ట్ ఆంజనేయ స్వామితో మొదలుపెట్టారు.
దండం పెట్టేసి వెళ్ళిపోదాము అని డిసైడ్ అయిపోయానండి. వెళ్ళిపోయి ఇంకా అక్కడ వాళ్ళు షెల్టర్ ఇచ్చారు కదా, నైట్ పడుకుని పొద్దుట దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం సారీ చెప్పేసి అని డిసైడ్ అయిపోయా. ఆ నైట్ అండి, మీరు చెప్తే ఏదో కథలా ఉంటా తప్పితే అసలు ఎవరు నమ్మరు, నమ్మబుద్ధి కాదండి. ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం ఎత్తుతున్నట్టు కళ వచ్చిందండి. మరి అంటే మరి అదే ఊహతో ఉండటం వల్ల వచ్చిందో లేకపోతే నిజంగా దైవానుగ్రహం అది తెలీదు, కళ వచ్చింది. మళ్ళీ కొద్దిసేపటికి ఒక ముసలాయన పెద్ద పెద్ద గడ్డాలతోటి తీసుకొచ్చి తమలపాకులు ఇచ్చాడండి చేతికి. ఒక 5-6 తమలపాకులు ఇచ్చాడు. పొద్దుట లేచాను, మెలకు వచ్చింది. ఆలోచించి ఇదేంటిది సంబంధం లేకుండా వచ్చింది కళ, ఒకటి ఆంజనేయ స్వామి అయినా ఏదో ఒకటి ఇవ్వాలి, ఆయనేమో సంజీవ పర్వతం ఎత్తుతున్నట్టు కళ వచ్చింది, అసలు అది సంబంధం లేదు ఇది. ముసలాయనేమో తమలపాకులు ఇచ్చాడు.
తమలపాకు.
సరే అని నేను మామూలు స్నానం చేసి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటుంటే పూజారి గారు తీసుకొచ్చి తమలపాకులు చేతిలో పెట్టారండి. అప్పుడు ఈ కళ ఇది కంపేర్ చేసుకున్నానండి. సరే ఇది ఏదో దైవ సందేశంలాగా ఉంది అని చెప్పి కళ్ళకద్దుకుని ఆ తమలపాకులు తింటూ మొత్తానికి మళ్ళీ సరే ఎంతవరకు అవుద్దా అయినంతవరకే చేద్దామని చేశానండి. ఆయన చేశాను, ఆ రోజు కంప్లీట్ అయిపోయారు మంగళవారం.
మంగళవారం కలిసి వచ్చింది.
ఇంకా రెస్ట్ తీసుకుని సరికి పొద్దుటికి మళ్ళీ నార్మల్గా ఉండేదండి మేడ అది.
పెయిన్ ఏం లేదు, అంటే చేస్తున్నంతసేపు కొంచెం పట్టేసినట్టు ఉండేది.
ఇప్పుడు నైట్ కొంచెం పెయిన్ తోటే పడుకునేవాడిని. అంటే పొద్దుటికి చేస్తున్నాను కదండి, పెయిన్ ఉండేది.
స్ట్రెయిన్ తెలిసేది కానీ పొద్దుటికల్లా ఉండేది కాదు.
పొద్దుటికి ఉండేది కాదు. ఇలాగే మొత్తానికి కాస్త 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 మొత్తానికి కంప్లీట్ చేసానండి.
ఎన్ని రోజులు పట్టిందండి?
అంటే నేను మధ్య మధ్యలో నెలలో ఒక 10 రోజులు 15 రోజులు అలాగ వెళ్ళి చేస్తూ ఉండేవాడిని అండి. ఇక్కడికి వచ్చేసి మణికొండలో వచ్చి ఇక్కడ మధ్యలో ఈ కమర్షియల్ పోర్ట్రేట్స్ అన్నీ ఇవన్నీ ఉండేవి కదండి, పెయింటింగ్స్ అవి కమిట్మెంట్స్, ఇవి కంప్లీట్ చేసుకుని వెళ్ళేవాడిని అండి. వెళ్ళి 10 రోజులు 15 రోజులు ఉండి అది చేస్తూ ఉండేవాడిని. అలాగే మొత్తానికి దేవుడి దయ వల్ల అది కంప్లీట్ చేశాను. నిజంగా అది దైవానుగ్రహం లేకపోతే మాత్రం అది అసలు దేవుడు ఉన్నాడని చెప్పడానికి అది ఒక నిదర్శనం అండి నా వర్క్లో. 55 ఏళ్ళ సంవత్సరం తర్వాత అటువంటి వర్క్ చేయటం అనేది అసలు ఎవరి వల్ల కాదండి.
మీకు పొంగుకొస్తోంది ఆనందం తెలుస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు యంగేజ్లో అయితే ఏదో ఒకటి చేసేయగలం అనే కాన్ఫిడెన్స్ ఉంటుందండి.
అవును అవును.
55 ఇయర్స్ తర్వాత సీలింగ్ వర్క్ చేయటం అనేది 23 by 23 feet అండి స్క్వేర్.
శ్రీరామ పట్టాభిషేకం, ఇంకా ఆంజనేయ స్వామి పర్వతం తీసుకురావడం, లక్ష్మణ స్వామి మూర్ఛపోవడం, ఆ సన్నివేశం,
పర్వతం తీసి అవునండి. అసలు
ఇంకా జనులందరూ ఆ పురవీధుల్లో ఎప్పుడెప్పుడు రాముడు కనిపిస్తాడా అని ఎదురు చూడడం.
ఇవి అసలు మామూలుగా అసలు ఊహించండి ఆ క్యారెక్టర్స్ కానీ అవి కానీ. అట్లాంటిది మరి నిజంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల ఏంటో అవి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయండి అవి. పట్టాభిషేకం అంటే జనరల్గా ఇప్పుడు మనం ఇంట్లో పుట్టినరోజు పండుగ చేసుకుంటేనే 10 మందిని పిలుచుకుంటామండి.
అవును.
అట్లాంటిది రాముడి పట్టాభిషేకం అంటే ఎంతమంది వచ్చి ఉంటారండి.
సామంతరాజులు.
జనరల్గా ఇప్పుడు మనం పట్టాభిషేకం బొమ్మ చూస్తే రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు తప్పితే మిగిలిన వాళ్ళు ఎవరూ కనిపించరండి.
హ్మ్.
కనిపిస్తే విభీషణుడు లేకపోతే సుగ్రీవుడు ఇంతే, వశిష్ఠ మహర్షుల వారు.
హ్మ్. హ్మ్.
అంతకుమించి మిగిలిన వాళ్ళు అసలు చూపించరని ఎవరూ వేసినట్టు కూడా లేదు.
హ్మ్.
అట్లాంటిది అటుపక్క ఇటుపక్క ఈ క్యారెక్టర్స్ వేస్తానండి.
హ్మ్.
వేసిన తర్వాత ఇంకా ఈ రాముల వారికి ఎదురుగా ఒక బాక్స్ మిగిలిపోతుందండి.
హ్మ్.
అది ఏమి వేయాలో కూడా అర్థం కాలా నాకు. వేస్తే ఒక ఎంట్రన్స్ ద్వారం వేయాలండి, అంతే కదా. రాము సింహాసనానికి ఎదురుగా ఉండేది, అంతకుమించి ఏమి వేయలేం.
అవును.
అది వేస్తే అక్కడ ఏమి ఉండదండి, తేలిపోద్ది.
హ్మ్.
ఈ మూడు పక్కల స్కెచ్ వేసి పడుకున్నాక మళ్ళీ 3 గంటలకు ఎప్పుడో మెలకు వచ్చిందండి. మెలకు వచ్చి ఈ సీను స్పృహకు వచ్చిందండి. అది అప్పటికప్పుడు స్కెచ్ వేసేసి కంప్లీట్ అయిపోయింది నాలుగు పక్కలన్నీ. అప్పుడు పంపించానండి వాళ్ళకి.
హ్మ్.
అది బాగా నచ్చిందండి. ఆ ధర్మకర్త ఏంటంటే అండి, ఆయన అంటే ఆయన ఆగమశాస్త్రం బాగా చదువుకున్నాడండి. ఆయన పట్టాభిషేకం జరిగేటప్పుడు రాముడి మనసంతా ఆ సన్నివేశం మీద ఉందంటండి.
హ్మ్.
చూడండి, అది నాకు తెలియకుండా ఆటోమేటిక్గా వేసింది అది.
హ్మ్.
ఆయన చెప్పుకొచ్చింది ఏంటంటే అండి, ఈరోజు ఈ పట్టాభిషేకం జరగటం అనేది ఆంజనేయ స్వామి వల్లే కదా నాకు ఈ పట్టాభిషేకం. ఆ రోజు సంజీవ పర్వతం తెచ్చి తమ్ముడిని బతికించకపోతే నాకు ఈ పట్టాభిషేకం ఉండదు కదా.
హ్మ్.
తోడికి తమ్ముడిని పంపిస్తే చంపి వచ్చావా తమ్ముడిని అని అన్ని నిందల పాలై ఉండేవాడిని
హ్మ్.
అని ఆయన ధర్మకర్త చెప్పుకొచ్చాక నాకు నిజంగా అది మరి ఆయన స్పృశించటం వల్ల, స్పృహ రావటం వల్లే కదండి అది ఆ సీన్ వేయాలని.
హ్మ్.
పట్టాభిషేకం జరిగేటప్పుడు రాముల వారి మధ్యలో అదే సీను ఊహించుకునేవారంట.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పుకొచ్చాక ఆశ్చర్యం కలిగిందండి నాకు. అదండి.
ఇంకొకటి సార్, మీరు ఈ painting వేసేటప్పుడు ఒక్కసారి రామాయణాన్ని మళ్ళీ ఒకసారి తిరగేశారా ఏమైనా ఆ క్యారెక్టర్స్ కోసం? అంటే ఈ మహర్షులందరినీ ప్రత్యేకంగా వేశారు కదా, లేదా?
అస్సలు లేదండి. ఆహా. అంటే నాకు చిన్నప్పటి నుంచి రామాయణం భారతాలంటే చాలా ఇంట్రెస్ట్ అండి.
ఆ ఉపోసన పట్టే సార్. హ్మ్.
అంటే మా నాన్నగారు కూడా హరికథలు అవి చెప్తూ ఉండేవారండి. మా చిన్నాన్నగారు అయితే అంటే ఆయన ప్రొఫెషనల్గా పాపులర్ అయ్యి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
మా నాన్నగారు ఏంటంటే అండి, వ్యవసాయం, హోటల్ ఉండేది.
హ్మ్.
హాబీగా చెప్పుకునేవారండి గుళ్ళకి వెళ్ళి
హ్మ్. హ్మ్.
హరికథలని, కృష్ణ కథలని ఇవన్నీ హాబీ రాస్తూ ఉండేవారండి ఆయన.
హ్మ్.
ఆయన ఇది కూడా మాకు కొంత వచ్చి ఉండాలండి నాకు.
ఇంకోటి సార్, అందులో మనకి మామూలుగా రామాయణం అంటే రామ పరివారం కాకుండా వేరే క్యారెక్టర్స్ ఎవరంటే జాంబవంతుడు తెలుసు, అంగదుడు తెలుసు, సుగ్రీవుడు, వాలి, We character తెలుసు.
అవునండి. అవునండి.
మీరు ఆ శ్రీరామ పట్టాభిషేకం పెయింటింగ్లో ప్రత్యేకంగా నలుడు, నీలుడు, సుషేణుడు ఇలాంటి వాళ్ళని వేశారు.
వేశానండి, కానీ నాకు వాళ్ళ పేర్లు తెలియదు.
హ్మ్.
తర్వాత ఈ ధర్మకర్తనైనా వీళ్ళందరికీ పేర్లు ఉన్నాయండి, మీరు వేసిన ఋషులకు కూడా పలానా అతను పలానా పేర్లు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారండి.
హ్మ్. హ్మ్.
నేనేంటంటే మామూలుగా పట్టాభిషేకం చేసేటప్పుడు హోమం జరిపిస్తారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
జరిపించేటప్పుడు ఇలా సప్తఋషుల చేత జరిపిస్తారు లేకపోతే అని నేను మామూలుగా వేసానండి.
హ్మ్.
వేసిన తర్వాత కాదండి మీరు వేసింది 100% కరెక్టు, కాకపోతే వీళ్ళందరికీ పేర్లు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారండి పేర్లు.
హ్మ్. హ్మ్.
నలుడు, నీలుడు, వృషభుడు వీళ్ళందరి పేర్లు కూడా.
హ్మ్.
అంటే అది అది అంతే అండి. ఆయన రాముల వారు వేయించుకున్నారు, ఆయన అనుగ్రహంతో అది వేయటం జరిగిందండి.
డౌటే లేదు. అది అసలు చూసే వాళ్ళకి అదొక అద్భుతం. ఇంకొక లోకంలో విహరిస్తున్నట్టు ఉండి పోని శ్రీరామరాజ్యంలో విహరిస్తున్నట్టు ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. అంత అద్భుతంగా ఉంది అది.
అవును
డైరెక్ట్గా చూడలేము కానీ అలా చూస్తే నిజంగా చూసినట్టే ఉంటుంది.
అవునండి.
అంత బాగా వేశారు సార్, నిజంగా చాలా బాగుంది.
కొంతమంది భక్తులైతే మేము చూడటానికే మాకు మెళ్ళ పట్టేస్తున్నాయండి, మీరు ఎలా వేశారు అంతంతసేపు ఇదని చాలా ఆశ్చర్యపోయారండి.
ఇంకా వాల్స్ అవి కడితే మళ్ళీ వర్క్ ఉంటుందా సార్ painting?
ఏమోనండి, మళ్ళీ ఆయన ఏదైనా దైవకార్యం అనేది ఆయన అనుగ్రహం ఉంటేనే మనం చేయగలుగుతామండి, లేదంటే అది చేయలేమండి. అంటే డబ్బు సంపాదించుకోవటం, తినటం, బ్రతకటం ఇది వేరండి. దైవకార్యం అనేది ఆయన అనుగ్రహం ఉంటే తప్ప అసలు చేయలేమండి. లేకపోతే 55 years old man ceiling work చేయటం అనేది అసలు జరిగే పని అండి. కాస్త ఒక 2-3 రోజులు హార్డ్ వర్క్ చేస్తేనే మూడో రోజు దుప్పటి ముసుకెట్టి పడుకుంటామండి. అట్లాంటిది అసలు చాలా వంటరండి అది. నిజంగా నాకైతే ఆయన అనుగ్రహం కనిపించిందండి అక్కడ.
సార్ ఇప్పటి వరకు మీరు చేసిన వర్క్స్లో అంటే ఇన్ని సినిమాలు చేశారు కదా, బాగా తృప్తినిచ్చింది ఏది?
నాకు బాగా తృప్తినిచ్చిందంటే cinema పబ్లిసిటీ డిజైన్ కంటే కూడా నాకు పెయింటింగ్స్ ఎక్కువ తృప్తినిచ్చాయండి.
ఓకే, ఎందుకంటారు రీజన్?
రీజన్ ఏంటంటే అండి, ఇది చెప్పుకోవటానికి ఇది A to Z నాదే అనేది. ఇప్పుడు బాపు గారు కవర్ పేజీలు వేయించేవారండి. కవర్ పేజీ మొత్తం అంతా నా మైండ్లోంచి వచ్చింది, నా మనసులోంచి వచ్చింది, నా చేతిలోంచి వచ్చిందే తప్ప ఇంకో హీరో ముఖంలోంచో లేకపోతే ఇంకో మేకప్ మెన్ చేసిన గెటప్ నుంచో వచ్చేది కాదు.
ఇమాజినేషన్, ఇన్స్పిరేషన్ కాదు, ఇమాజినేషన్.
ఇమాజినేషన్. ఇలాగా నాకు ఎక్కువ తృప్తినిచ్చింది పెయింటింగ్స్ అనండి.